Guntur పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి పదంలో దూసుకుని వెళ్తుందని నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. విద్యానగర్ 3/5లో 51 లక్షల వ్యయంతో సీసీ రోడ్లు, డ్రైన్ల నిర్మాణానికి మంగళవారం మాధవి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. గత పర్యటనలో తన దృష్టికి వచ్చిన సమస్యల్ని ఒక్కొక్కటిగా పరిష్కరించడం జరుగుతుందని చెప్పారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు 43వ డివిజన్లో విద్యానగర్ 3/5 నుంచి 1/5 వరకు దాదాపు 420 మీటర్ల రోడ్డు, అదేవిధంగా డ్రైన్స్ రెండు వైపులా వేసుకోవడం జరుగుతుందండి. దగ్గర దగ్గర 51 లక్షల రూపాయల వర్క్ ఈరోజు ఇక్కడ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఎప్పటి నుంచో ప్రజలందరూ కూడా ఆకాంక్షిస్తున్న ఈ రోడ్ని ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. కేబీసీ కన్స్ట్రక్షన్స్ వారికి ఈ యొక్క టెండర్ రావడం జరిగింది. వారు చాలా ఫాస్ట్గా ఈ యొక్క వర్క్ని రెడీ చేసి ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పడం జరిగిందండి. కాబట్టి ఎటు చూసినా కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు వెళ్తూ పశ్చిమ నియోజకవర్గం పరుగులెడుతుంది. చాలా ఆశాజనకంగా అనిపిస్తుంది.